నమస్తే, welcome to popular TV. ప్రస్తుతం మనతో పాటు మాజీ మంత్రి Vellampalli Srinivas ఉన్నారు. మాట్లాడుతున్నారు. సార్, పార్టీ ఆఫీస్ అయితే ఓపెన్ చేశారు, ఎట్లా ఉండబోతుంది? మొదటిసారి ప్రజల్లోకి వచ్చారు సెంట్రల్లో.
ఒక్కటే చెప్తున్నా, ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో గెలుపు కోసమే ఈరోజు అందరం కూడా ప్రయత్నం చేస్తారు. ఈరోజు ప్రయత్నం కాదు, 25,000 తగ్గకుండా ఉండే విధంగా గెలిచే విధంగానే ఈరోజు మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ ముఖ్యంగా మా malldi vishnu గారు అందరం కూడా కలిసి ఈ నియోజకవర్గంలో 25,000 ఓట్లు తగ్గకుండా గెలవాలని చెప్పి ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి సంక్షేమమే మాకు శ్రీరామ లక్షలాగా 25,000 మెజార్టీ గెలుపుకి మాకు శ్రీకారం అవుతుందని మీ అందరికీ కూడా తెలియపరుచుకున్నాను.
అంటే గతంలో కేవలం 25 ఓట్లతోనే ఇక్కడ గెలవడం జరిగింది అభ్యర్థి, అంటే అంత గాలిలో కూడా 151 స్థానాలు వెళ్తాడు. మరి ఇప్పుడు ఇంత ప్రజా వ్యతిరేకత ఉన్నప్పుడు మీరు 25,000 ఓట్లతో మళ్ళీ వేరే కాన్స్టిట్యూన్సీ ఇక్కడికి వచ్చి నాన్ లోకల్ అయ్యి ఉండి ఎట్లా గెలుస్తారు అనుకున్నారు?
ఇప్పుడు నేను విజయవాడ నగరాన్ని ప్రెసిడెంట్గా చేశాను, ఎన్టీఆర్ జిల్లా ప్రెసిడెంట్గా చేశాను, మంత్రిగా పనిచేశాను. అదేవిధంగా వ్యతిరేకత అనేది ప్రజల్లో లేదు, ప్రతిపక్షాల్లో మాత్రమే వ్యతిరేకత ఉంది, ఎల్లో మీడియాలలో మాత్రం వ్యతిరేకత ఉంది తప్ప మిగతా ఎవరితో వ్యతిరేకత ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మా సొంత బిడ్డలాగా మళ్ళీ ఆయన్నే ముఖ్యమంత్రి చేసుకో. ఎందుకంటే 2019కి ముందు ఇక్కడ 25 ఓట్లతో గెలిచారని చెప్పి మీరు అందరూ చెప్తున్నారు. అప్పటికి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన చూడాల, కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన చూశారు, సంక్షేమాలు చూశారు. చివరికి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కార్యకర్తలు కూడా జగన్ గారికి ఓటేయాలని చెప్పి ఉర్రూరుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి వచ్చే పథకాలు అటువంటివి. అందుకనే ఈ సెంట్రల్ నియోజకవర్గంలో 25,000 ఓట్లతో గెలవబోతున్నామని చెప్పి మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాను.
అంటే ఈ రోజు ఒకే స్టేజ్ మీద మల్లాది గారు కావచ్చు, మీరు కావచ్చు, ఒకే స్టేజ్ మీద ఉన్నారు. మల్లాది వర్గం పూర్తిగా మీకు సహకరిస్తుందా?
ఇందులో ఒకటే చెప్తున్నా, ఇక్కడ మల్లాది వర్గం, వెల్లంపల్లి వర్గం, అవినాష్ వర్గం అని చెప్పి ఏం లేదు, ఒకటే జగన్ వర్గం, YSR party cadre, YSR party నాయకులు, ఫ్యాన్ గుర్తు కింద అందరూ పనిచేస్తారు తప్ప ఇందులో వర్గాలలో మాదంతా ఒకటే జగన్ వర్గం.
టీడీపీ తరపు నుండి ఈసారి సెంట్రల్లో వంగవీటి రాధాని దింపుతారనేసి ప్రచారం జరుగుతుంది. ఒకవేళ దిగితే ఎలా ఉంటుంది?
ఎవరు వచ్చినా పోటీ తప్పదు, అది ఎవరు వస్తారనేది చంద్రబాబు తేల్చుకోవాలి. ఎవరు వచ్చినా కానీ మా మెజార్టీ 25,000.
అంటే షర్మిల కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత చాలా జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి చాలా ఘాటు వ్యాఖ్యలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డిని జగన్ రెడ్డి అని సంబోధిస్తున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో మొత్తం అంతా కూడా అవినీతి జరిగింది, స్కాములు జరిగిందని చెప్తున్నారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని షర్మిల అట్లా మాట్లాడడం చాలా బాధాకరం. ఎందుకంటే తెలంగాణలో ఒక పార్టీ పెట్టావు, తెలంగాణలో పార్టీ పెట్టి అక్కడేం పోటీ చేయలేదు. ఇక్కడ మునిగిపోయిన నావ కూడా కాదు అసలుకి ఆ పార్టీ అనేది ఇక్కడ పుట్టగతుల్లో కాంగ్రెస్ పార్టీకి. ఈ రాష్ట్రాన్ని నాశనం చేసి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన పార్టీలో ఆమె చేరడం అనేది చాలా బాధాకరం. అది ఏమైనా కానీ ఆమె ఏం మాట్లాడినా ఏం చేసినా కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసేవాళ్ళు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు కూడా సిద్ధంగా లేరు.
విజయవాడ నగరంలో ఉన్న 3 స్థానాల్లో కూడా టీడీపీ జెండానే ఎగరవేస్తాం వచ్చే రోజులని చెప్తున్నారు.
ఎవరు చెప్తున్నారు? వాళ్ళకి అసలుకి చేసేదే 2 స్థానాల పోటీ అంటున్నారు. అసలు పోటీ 3 స్థానాలు చేస్తారు వాళ్ళు. తెలుగుదేశం పార్టీ 3 నియోజకవర్గాల్లో గెలిచేది వైఎస్ఆర్ జెండా, వైఎస్ఆర్ జెండా, వైఎస్ఆర్ జెండా.